హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది G plus one independent house అండి. North facing and west facing రెండు రోడ్లు కార్నర్ అండి. రెండు రోడ్లు కూడా నలభై అడుగుల రోడ్లు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ house. North facing and west facing రెండు రోడ్లు కార్నరు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి double bedroom and car parking. First floor వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇల్లు కూడా మొత్తం కంప్లీట్గా వర్క్ కూడా అయిపోయిందండి. ఇది కొత్త ఇల్లు, నూట ముప్పై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇది G plus two municipal approval plan కలదండి ఈ హౌస్కి. బ్యాంకు లోను సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ హౌసు. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌస్ ఇంటీరియర్ కానీ వర్క్ కానీ జరిగిందండి. ప్రతిదీ కూడా ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఆరు ఎడల్పు, ఇరవై ఆరు పాయింట్ ఐదు ఎడల్పు అండి. లోతు వచ్చి నలభై ఏడు అండి. నూట ముప్పై ఎనిమిది గజాలు, north facing and west facing అండి. రెండు రోడ్లు కూడా నలభై అడుగుల రోడ్లు. G plus two municipal approval plan కలదండి. నాలుగు బెడ్రూమ్స్, ఒక కారు పార్కింగ్ వస్తుంది. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి కోటి నలభై లక్షలండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్లో మెయిన్ రోడ్ నుంచి ఐదో ఇల్లు వస్తుంది. వాకబుల్ డిస్టెన్స్ అండి. అమరావతి మెయిన్ రోడ్ నుంచి ఈ యొక్క హౌసు మెయిన్ రోడ్డుకి ఐదో ఇల్లు వస్తుంది. అది కూడా నలభై అడుగుల రోడ్డు. రెండు రోడ్లు కూడా నలభై అడుగుల రోడ్డు. మన ఇంటి బయట కూడా కారు పార్కింగ్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ఒక కారు పార్కింగ్ వచ్చిందండి. అన్ని బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ చాలా విశాలవంతమైన రూమ్స్ వచ్చినాయి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఒక కామన్ బాత్రూమ్ కూడా బయట ఇచ్చారు. పైన కూడా అంతే, రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఒక కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారండి. కింద మూడు బాత్రూమ్స్, పైన మూడు బాత్రూమ్స్, మొత్తం ఆరు బా బాత్రూమ్స్ వస్తాయండి. నాలుగు బెడ్రూమ్స్ వస్తాయి, రెండు ఒక కారు పార్కింగ్ వస్తుంది. హాల్ కానీ కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. అలానే మనకి ఈస్ట్ వైపు కూడా సందు ఇచ్చారండి. చుట్టూ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఈ యొక్క హౌసు మనకి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. నూట ముప్పై ఎనిమిది గజాలు, G plus two municipal approval plan కలదండి. ఇది జీ ప్లస్ వన్నే కన్స్ట్రక్షన్ జరిగింది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఈ యొక్క హౌస్కి బ్యాంకు లోను సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. నూట ముప్పై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన north facing and west facing రెండు రోడ్లు కార్నరు. ఇది నార్త్ ఫేసింగ్లో కట్టారండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. Thank you.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.